దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ఈరోజు ప్రసంగం చాలా జాగ్రత్తగా వినండి ప్రియులారా. ముఖ్యమైన అంశం మీ ముందు పెడుతున్నాం దేవుని కృపచేత. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah. Praise the Lord, praise the Lord. ఏంటంటే అక్షర సంబంధమైన పరిచర్య ఒకటి, రెండవది ఆత్మ సంబంధమైన పరిచర్య. ఈ రెండుకి తేడా ఒకటేంటి? అక్షర సంబంధమైన పరిచర్య ఒకటి, రెండవది ఆత్మ సంబంధమైన పరిచర్య ఒకటి. అక్షర సంబంధమైన పరిచర్యకు ఉదాహరణ ఏంటంటే, ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటి ఇటువైపు వస్తారు. వచ్చిన తర్వాత మోషేను పర్వతం మీదకి దేవుడు పిలుస్తారు, సీనాయి పర్వతం మీదకి. అక్కడ దేవుని సన్నిధిలో దేవుడు అక్కడ ఉంటారు. ఆయన సన్నిధిలో నలభై రాత్రులు నలభై పగలు భోజనం ఉండదు, నీళ్లు ఉండవు. అట్లాగే నలభై రోజులు అట్లా ఉండిపోతాడు మోషే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లా ఉండిపోయినప్పుడు అక్కడ ధర్మశాస్త్రాన్ని అక్కడ బోధిస్తారు దేవుడు. పది ఆజ్ఞలు బోధించి అంతా అయిపోయిన తర్వాత కొండ మీద నుంచి కింద దిగి వస్తూ ఉంటే ఆయన ఏ విధంగా ఉండాలంటే, మోషే దేవుని వెలుగులో నుంచి వచ్చాడు కదండి, దేవుని సన్నిధిలో నుంచి వచ్చాడు కదా, మహాకాంతివంతంగా ఉన్నాడు. ఆ కాంతిని ఇజ్రాయేలీలు చూడలేకపోయారు. అందుకని మోషే ఏం చేశాడంటే ముసుగు వేసుకుంటాడు.
అదే ఇక్కడ చదివి మీకు వినిపిస్తా. రెండో కొరింథీయులు మూడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములతో సంబంధమైనదైనను మహిమతో కూడినదాయను.
పరిచర్య రాళ్ల మీద చెక్క అక్షరములకు సంబంధించినదై మహిమతో కూడినది. అందుకే మోషే
అందుకే మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోయినదైనను ఇజ్రాయేలీలు అతని ముఖము చూడలేకపోయారు.
ప్రకాశించుచుండిన మహిమ మహిమ ఇశ్రాయేలీయులు ముఖము
హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ గలదై ఉండెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. కొండ మీద పది ఆజ్ఞలు పొందిన తర్వాత మోషే ఆయన ఆయన మీద ఉన్నటువంటి కాంతి క్రమేణా తగ్గిపోతూ వచ్చి వచ్చింది. ఆ ఆ విధంగా తగ్గిపోయేదే అంత మహిమ కలదైతే ఆత్మ సంబంధమైన పరిచర్య ఇంకా ఎంత గొప్ప మహిమ కలదిగా ఉంటుందండి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు మనది ఏ పరిచర్య? మనది ఏ పరిచర్య? ఆత్మ సంబంధమైన పరిచర్య మంది పిల్లారా. మరి తగ్గిపోవునదే, మూడో అధ్యాయం పదకొండవ వచనం, తగ్గిపోనదే మహిమ గలదై ఉండిన ఎడలా నిలుచున్నది మరి ఎక్కువ మహిమ గలదై ఉండను కదా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు ధర్మశాస్త్రం బోధించేటప్పుడు కొండ మీద నుంచి దిగి వచ్చిన వచ్చి మోషే మోషే ముఖం చూడలేకపోయారు. అప్పుడు మోషే ముఖాన్ని కప్పుకున్నాడు. దేవుని యొక్క వాక్యం బోధించేటప్పుడల్లా కూడా ముఖాన్ని కప్పుకున్నాడు, ఎందుకంటే చూడలేకపోయాడు మోషేని. దేవుని శక్తి ఆవరించింది మోషేని. మరి అదే క్రమేణా తగ్గిపోతూ వచ్చింది. ఆ యొక్క పరిచర్యే అంత మహిమగలదైతే ఆత్మ సంబంధమైన పరిచర్య అంటే యేసు ప్రభువే మనలో ఉన్న పరిచర్య. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆత్మ సంబంధమైన పరిచర్య ఏంటండి?
యేసు ప్రభు యొక్క ఆత్మ మనలో ఉండి నడిపించే పరిచర్య ఎంత గొప్పదండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఆ పరిచర్యకి అద్భుతాలు జరుగుతాయి, దేవుని మర్మాలు తెలుస్తాయి, దేవుని కార్యాలు జరుగుతాయి, సమస్తము జరుగుతాయి ప్రియులారా. ఇది తగ్గిపోదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. అదే ప్రియులారా, అక్షర సంబంధమైన పరిచర్యకును ఆత్మ సంబంధమైన పరిచర్యకును తేడా అదే.